పోర్ట్ రోడ్డు సార్ ఇది. ఇటు గూడూరుకి వెళ్ళే రోడ్డు, ఇటు సైడు నెల్లూరుకి వెళ్ళే రోడ్డు సార్. ఈ రోడ్డు జంక్షన్లో ఉన్నామండి. ఇక్కడి నుంచి కడపకి వెళ్ళే రోడ్డు ఇటు వస్తుంది సార్. ఈ రోడ్డుకి కడప రోడ్డు పడుతుందండి డైరెక్ట్ స్ట్రైట్గా. ఈ రోడ్డు కడప రోడ్డులో మొన్నకి పొలాలు అనేది వచ్చాయి సార్. హాయ్, నమస్తే సార్. మన నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సార్. కృష్ణాపట్నం పోర్ట్ రోడ్ నుంచి ఇటు కడపకి వెళ్ళే నేషనల్ హైవే పడుతుందండి. ఈ హైవేకి పక్కన పర్లాంగ దూరంలోనే పొలం వచ్చిందండి. 9 ఎకరాలు వస్తుందండి ఒక బిట్టు. డైరెక్ట్ డొంక రోడ్ అనేది కైలేకు ఉంది సార్. వాటర్ ఫెసిలిటీ కూడా కాలువ ఉందండి. కాలువ పారుదలే మన కైకే. ఇక్కడ ఏరియాలో 9 ఎకరాలు వచ్చిందండి ఒక బిట్టు. ఎకరా వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. రీజన్ ప్రైజే సార్. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. మీరు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారంటే పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సార్. ఈ రోడ్డుకి దగ్గరగా హైవేకి పడుతుంది సార్. హైవేకి పక్కనే వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో కూడా పెడుతున్నారు సార్, ఫుల్ వీడియో. ఆ వీడియో కూడా చూడండి, షార్ట్ కాకుండా. మీకు నచ్చితే విజిట్ చేయండి సార్. Thank you sir. రేట్లు పెరుగుతున్నాయి సార్ ఇక్కడ.